హాయ్ అండి, అందరికి నమస్కారము. రాయలసీమ ప్రాంతంలో ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి కర్నూలు జిల్లాలోని ఆత్మకూరు సమీపంలో ఉన్నటువంటి శ్రీ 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 రుద్రిని సమేత రుద్ర కోటీశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడం జరుగుతుంది. రుద్రకోడూరులో ఉన్నటువంటి రుద్రకోడూరు నుంచి నల్లమల్ల ప్రాంత ఫారెస్ట్లో సుమారు 25 కిలోమీటర్ల పాటు మనకు ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడున్న మ్యాపింగ్ ప్రకారము 15 కిలోమీటర్లు అని చెప్పడం జరుగుతుంది. కానీ డిస్టెన్స్ అనేది చాలా వేరియేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే 25 కిలోమీటర్స్ దగ్గర దగ్గర వచ్చేలా ఉంది. సరే అండి, మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ముఖద్వారము అనేది చాలా చాలా ప్రాముఖ్యత కలిగి ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ముఖద్వారం నుంచే మనము రుద్రకోడూరులో అడుగు పెట్టామని అర్థము. అందుకోసమే ఇక్కడ నుంచి మనకి సుమారుగా ఒక 15 కిలోమీటర్ల దూరం ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. కానీ డిస్టెన్స్ అనేది సుమారు నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ డిస్టెన్స్ అనేది నల్లమల్ల ఫారెస్ట్లో రోడ్లు సరిగా లేకపోవడం వలన 15 కిలోమీటర్లు అయినప్పటికీ సుమారు 2 గంటల సమయం పట్టే అవకాశాలు ఉంటాయి. వాటిని మొత్తము నేను చూపించకపోవచ్చు, కానీ వీడియోలో మాత్రం కొంత ప్రయాణం చేసే వరకు మనకు ముందుకు సాగుతూ ఉంటుంది అండి. చూడండి, ఇక్కడ విలేజ్ రుద్రకోడూరు విలేజ్ ఇది. ఈ విలేజ్ దాటిన తర్వాత మనకు డైరెక్ట్గా మనము ఒక చెరువు దాటడం జరుగుతుంది. అంటే చెరువు అంటే చెరువు అనకూడదు, అక్కడ పొలాల్లో వాటర్ అనేది వాగింది. ఈ ఊరు దాటిన తర్వాత వస్తుందంట, అక్కడ ఉన్న ప్రజలు చెప్పారు. అది దాటిన తర్వాతనే మనకి అంత నల్లమల్ల ఫారెస్ట్ వస్తుంది. అక్కడ కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఖచ్చితంగా ఒక మంచి మనం ఫారెస్ట్లో బయలుదేరుతూ వెళ్తాం. ఇప్పుడు మనం ఊర్లోనే వెళ్తున్నాము. ఈ ఊరు దాటిన వెంటనే మనకి ముందుగా ఒక చిన్న రోడ్డు వస్తుంది, ఒక పెద్ద రోడ్డు వస్తుంది. అంటే ఒక డిస్టెన్స్ కలిగినటువంటి ఒక పెద్ద లెంత్ కలిగినటువంటి రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు దాటిన మరుక్షణము మనకు మొత్తము అడవి ప్రాంతంలో బయలుదేరుతాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ రోడ్లలో అసలుకి బురద అనేది ఏ విధంగా ఉందో చూడండి. ఈ విలేజ్లో ఒకసారి మీరే చూడండి. అసలుకి భయంకరమైన రోడ్డు అని చెప్పవచ్చు, అతి ప్రమాదాలు జరిగే ప్లేస్ అని చెప్పవచ్చు. ఇలాంటి ప్రదేశంలో మేము సాహసం చేసి మరి ఈ కారును తీసుకుపోవడం, డ్రైవర్కి ముందుగా హ్యాండ్సప్ చెప్పాలి. ఎందుకంటే ఆయన ఈ ప్రదేశానికి సాహసమే. ఎందుకంటే ఇదింత రోడ్డు వరకే మనకి బాగుంటుంది. ఇక్కడ పక్కన చుట్టుపక్కల నీళ్ళు ఉన్నాయి, పక్కన ఇటు సైడు ఇటు సైడు. ఇది దాటిన తర్వాత మనకి పూర్తిగా మనకి ఫారెస్ట్లోకి ఎంటర్ అయినట్లనే. ఈ రుద్రకోడూరు అనేది నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నటువంటి ఈ రుద్రకోడూరులో ఖచ్చితంగా శివాలయం అనేది ఒక ప్రాముఖ్య చరిత్ర కలిగినటువంటిది. అంటే స్వయంభుగా వెలిసినటువంటి క్షేత్రం అని చెప్పేసి చెప్పారు. సరే, మనము అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా దాని గురించి చర్చిద్దాం. అసలుకి భయంకరమైన రోడ్డు అని చెప్పవచ్చు నెక్స్ట్ వచ్చే రోడ్డు. అంటే మధ్యలో కొన్ని రకాల వాగులు వస్తాయి. అలాగే రోడ్లు కట్టు తిరిగే కాడ ఏదైనా ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. అంటే ఇంత రోడ్డు అనేది ఇప్పుడు మార్చడం జరిగింది అన్నారు. అంటే అక్కడ ఉండే రోడ్డు అనేది కొంచెం చేంజ్ చేశారు అని చెప్పడం జరిగింది. సరే, ఎంతవరకు ఆ ఫారెస్టు సమూహం నందు వారు ఆ ప్రాంతం వారు ఏ విధంగా చేశారు అనే విషయం తెలియాలి. సరే అండి, మనము దగ్గరకు వస్తున్నాము. ఎక్కడికి వస్తున్నామంటే మనము అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్లు ఈ కార్ని వాపడం జరిగింది, ఈ బొలెరోని వాపడం జరిగింది. ఆ పక్కన ఉన్న కారుతో పాటు బొలెరోని వాపడం జరిగింది. ఎందుకు అంటే ఇక్కడ సైన్ పెట్టుకున్న తర్వాత వీళ్ళ సైన్ అంటే డ్రైవర్ యొక్క సైన్ తీసుకుంటారు. అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు పేరు అడిగి పంపిస్తారంట. ఎందుకంటే ఎవరైనా మిస్ అయినారంటే దాని నుంచి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ మాస్క్ లేకున్నా కానీ వారిని అలౌ చేయడం లేదు. ఎందుకనే విషయం తెలియడం లేదు. ఎందుకు అంటే అసలుకి వీటి గురించి అర్థం కావడం లేదు. ఎందుకంటే మాస్క్ అనేది మనకి కోవిడ్-19 అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మాస్క్ అనేది దేవస్థానాల్లో ఖచ్చితంగా అన్న విషయం అందరికి గ్రహించాలి. సరే అండి, ఇప్పుడు మనం ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, అసలుకి రోడ్డు అనేది ఇప్పుడు మనం ఫారెస్ట్లోకి పూర్తిగా ఎంటర్ అయినాము. ఇక్కడ నుంచి మనకి చెట్లు, పుట్టలు, వాగులు, వంకలు, వాటరు అనేది రకరకాలు కలిగినటువంటి చెట్లు, పశువులు కనిపిస్తాయి. చూడండి, ఈ రోడ్డు అతి డేంజర్ అయినటువంటి రోడ్డు అండి. చాలా చాలా డేంజర్ ఉంది. ఎందుకంటే ఇది ఇంతవరకు మనకి కొంచెం బాగుండొచ్చు, కానీ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రోడ్డు అనేది చాలా ఇదిగా ఉంది అన్నారు. అంటే బైకులో వచ్చే వాళ్ళకు కూడా చాలా ప్రమాదకరమైన రోడ్డు అని చెప్పవచ్చు. అంటే భక్తి అనేది మనిషిని ఎంత దూరమో పంపిస్తుంది అంటారు. అలాగే భక్తికి మనము ఈరోజు శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకోవడం కోసం శివరాత్రి పర్వదినాల్లో మనము ఆయనకి నడకతో పాదాలతో నడుచుకుంటూ వెళ్ళి ఆయనకి దర్శనం ఏ విధంగా చేసుకుంటాము, అలాగే ఇక్కడ మనము ఒక భక్తిని ఆచరించి రుద్రకోటీశ్వర స్వామి టెంపుల్కు వెళ్తున్నాము అంటే చాలా సాహసం అని చెప్పవచ్చు. ఎందుకంటే శ్రీశైలంలో మనం నడిచి వెళ్తాం ఇలాంటి కొండల్లో, అలాంటి కొండల్లోనే ఈ రుద్రకోటేశ్వర స్వామి టెంపుల్ ఉందంటే చాలా చాలా విశిష్టత కలిగిన ఆలయం ఉందంటే వెళ్ళకుండా ఉంటారు ఎవరైనా సరే. మీరు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇది ముఖ్యంగా ఆత్మకూరు సమీపంలో ఉంది. అంటే కర్నూలు జిల్లాలోని ఆత్మకూరు సమీపంలో ఉన్నటువంటి రుద్రకోరుడు అనే ప్రాంతంలో నల్లమల ఫారెస్ట్లో ఉన్నటువంటి రుద్రకోటేశ్వర స్వామి అని చెప్పవచ్చు. శ్రీశైలంలో మనకి ఎంత ప్రాముఖ్యత కలిగిన ఆలయమో అలాగే మనకి ఆత్మకూరులో సంగమేశ్వరం కూడా ఒక మంచి చరిత్ర కలిగినటువంటి ఆలయం అని చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, అంతా పశువులు అనేటివి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు మేపడానికి కాపలాదారులు ఆహారం దొరుకుతుందని చెప్పేసి దీనికి మంచి ఆకులు వసతి లభిస్తుందని చెప్పేసి ఇక్కడ తీసుకొని వస్తుంటారంట. అసలుకి భయంకరమైన రోడ్డు అండి అసలుకి ఇది. అంటే మనకి రోడ్డు కనిపిస్తుంది కానీ ఎత్తులు తగ్గులు ఉంది ఆ రోడ్డు మీద. అసలుకి మా డ్రైవరు సాహసంతో సుమారు 60 స్పీడ్తో వెళ్ళాడు, 60-70 స్పీడ్తో కొట్టుకొచ్చాడు. అంటే ఇలాంటి రోడ్డు మీద సుమారుగా వచ్చేసి ఒక 40 కంటే మినిమం పెంచకూడదు, కానీ తొందరగా తీసుకువెళ్ళాలనే ఒక ఉద్దేశంతో తీసుకువెళ్తున్నాడు. చూడండి ఎంత పచ్చగా ఆహ్లాదకరంగా ఉందో. అలాగే ఇంతటి చరిత్ర కలిగినటువంటి ఆలయము ఈ కార్తీక మాసంలో దర్శించుకోవడము గొప్ప పుణ్యం అని చెప్పవచ్చు. అంటే ఈ ఈశ్వరునికి ప్రీతికరమైన రోజులు ఏవి అంటే కార్తీక మాసము, శివరాత్రి మాసం అని చెప్పవచ్చు. ఈ కార్తీక మాసంలో లాస్ట్ అమావాస్య అనేందువలన చాలామంది అక్కడ ఉంటారు అన్న విషయం అర్థమవుతుంది. ఎందుకంటే ఆ పుణ్యక్షేత్రంలో ఈశ్వరుడు, పరమేశ్వరుడు, రుద్రకోటీశ్వరుడు, విశ్వేశ్వరుడు, అలాగే రకరకాల పేరుకైనటువంటి రామేశ్వరుడు, ఇలాంటి పేర్లతో చాలా ఆలయాలు ఉన్నాయి. చూడండి ఒక్కసారి చూడండి ఆడ స్పీడ్ ఎంత స్పీడ్ పోతున్నాడో. అసలుకి ఇక్కడ వాగు వస్తుంది అనుకుంటా కొంచెం ముందుకు పోతే చాలా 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 స్పీడ్తో వచ్చాడు, భయంకరమైన స్పీడ్తో వచ్చాడని చెప్పవచ్చు. ఇలాంటి సమయంలోనే మనము చాలా ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్తాము. సరే చూద్దాం, ఇంకా ముందుకు వెళ్దాం, ఎలాంటి దారులు వస్తావో. చూడండి ఇక్కడ చూడండి అసలుకి ఎంత హెచ్చులు తగ్గులున్నావో. ముందుగానే అక్కడ డీజిల్ ఆటో వెళ్తుంది. ఇది ఏ విధంగా వెళ్తుంది అన్న విషయం తెలియాలి అంటే ఇక్కడ వాగు వచ్చిందండి. ఈ వాగులో ఈ ఆటో గాండ్లు మొత్తం మునిగిపోయినప్పటికీ అయినా అలాగనే దాన్ని సాహసం సాగిస్తుంది, వెళ్తూ ఉంది. చూడండి ఇక్కడ చూడండి వెళ్తుంది. ఏదో ఒక విధంగా మేము కూడా దాన్ని దాటేసి వచ్చాము, దాన్ని దాటేసాము, ముందుకు వెళ్తున్నాము. మాకు ముందుకు వెళ్దామంటే అది అడ్డం రావడం వల్ల కొంచెం స్లో చేసుకున్నాడు. అయినా రోడ్డు అనేది చాలా డేంజర్గా ఉంది, ఇది చాలా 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 డేంజర్గా ఉంది. కానీ ఏదో ఒక రూపంలో మాకు ఆ దేవుని రక్షించుతున్నాడు అని చెప్పేసి ఆ దేవుని తలుచుకొని మేము వెళ్తున్నాము. చూడండి అసలుకి భయంకరమైన ప్లేస్ అండి. ఆ రోడ్డు అనేది పొగలు లేస్తుంది అని చెప్పవచ్చు. అంటే గాలికి దాన్ని గాండ్ల ఏటికి రోడ్డు మీద ఉండే మట్టి అనేది పొగగా లేస్తుంది. చూడండి ఒకసారి, చాలా చాలా బండికి అనేది ఇది అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ అది కూడా పట్టించుకోకుండా మా డ్రైవరు చాలా స్పీడ్గా తీసుకువెళ్ళాడు అని చెప్పవచ్చు.
చాలా చాలా స్పీడ్గా తీసుకువెళ్ళాడు. చూడండి ఒకసారి, ఇంతటి ఫారెస్ట్ కలిగిన మనము ఇలాంటి ప్లేస్లకు వస్తే మనం సాహసం చేసినట్లనే అలాగే ఆనందంగా ఆహ్లాదకరంగా ప్రతి ఒక్కరూ వెళ్ళాలని కోరుకుంటున్నానండి. ఇప్పటికైనా మించిపోయిందే లేదు. కార్తీక మాసంలో, ప్రతి కార్తీక మాసంలో ఇక్కడికి ప్రజలు వచ్చి దర్శించుకుంటుంటారు. అంటే వానాకాలంలో ఇక్కడికి వెళ్ళడానికి రోడ్డు అనేది చాలా చాలా బురదతో ఉంటుంది, వెళ్ళలేవు. అలాంటి సమయంలో ఓన్లీ ట్రాక్టర్స్ మాత్రమే వెళ్తాయంట. అంటే ట్రాక్టర్స్లో వాళ్ళు ఆహారం అంటే అక్కడ ఎనీ టైం ఎప్పుడైనా సరే రుద్రకోటీశ్వర స్వామి టెంపుల్ దగ్గర అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటారు వచ్చిన ప్రజలకు. అంటే వారు బియ్యం సంచులు కావచ్చు, నీళ్ళను కావచ్చు, వారికి సహకారం అందించడం కోసం దానివల్ల అంటే ఆ ట్రాక్టర్ యొక్క ప్రయాణంలో వెళ్తుంటారు. అంటే దాన్ని ట్రాక్టర్ని తీసుకొని పోవడం వల్ల కొంచెము సేఫ్నెస్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు భావిస్తుంటారు. ఆడ చూడండి అసలుకి ఎంత స్పీడ్ వెళ్తుందో, అసలుకి ఆ ఆటో అనేది చాలా స్పీడ్గా వెళ్తుంది. చూడండి అసలుకి ఏమన్నా రోడ్ అనేది కనిపిస్తుందా? పొగ అనేది భయంకరంగా లేచింది చూడండి, ఒక్కసారి గమనించారా? దగ్గరికి వెళ్ళాలని చూస్తున్నాం కానీ అసలుకి ఆ ఆటో రావడం వల్ల మేము వెనక్కి తగ్గుతున్నాం. అసలుకి భయంకరమైన ప్రదేశం అండి. కానీ ఆ శివుడే మమ్మల్ని రక్షించాడనే విషయం తెలియాలి. ఇక్కడ ఒక నది వచ్చింది. ఇక్కడ ఒక నది కాదు అని చెప్పవచ్చు, ఒక వాగు అని చెప్పవచ్చు. ఇక్కడ ఎక్కడం కొంచెం కష్టమే, చాలా కష్టంతో ఎక్కాలని ప్రయత్నం చేస్తుంది. చాలా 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 ప్రయత్నం చేస్తుంది చూడండి. అయినా ఎక్కలేకుంటుంది. మనుషులు దిగుతున్నారు, దిగడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ప్రయత్నం చేస్తుంది. కానీ ఆటో కిందికి పడడానికి వస్తుంది. అంటే ఆటో అనేది కొంచెం ముందుకు పోతే ఖచ్చితంగా కిందికి బోల్తా కొట్టే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి నదిలో ఉండే వాటర్ ఏ విధంగా ఉందో చూడండి, వాగులో ఉండే వాటరు. అందరూ మనుషులు దిగారు. ఇక్కడ బైకు అనేది టూ వెహికల్కి సంబంధించినది, ఒక్క మనిషి మాత్రమే పైకి ఎక్కగలడు. ఇద్దరు మనుషులు అయితే ఖచ్చితంగా కింద పడతారు అన్న విషయం గ్రహించాలి. ఇక్కడ బైకు ఒక స్వామితో పాటు ఒక మనిషి ఇద్దరు కలిసి ఇక్కడ సాహసం చేసి ఎక్కారు. మనం కూడా వెళ్తున్నాము పైకి. మనము అంటే మన బొలెరో అనేది మనకి చాలా అలాంటి రోడ్లలో ఎత్తుకొని రాగలదు కాబట్టి ఇప్పుడు మనకి ఎవరు అడ్డం లేరు అని ఒక, కానీ అక్కడ అడ్డం వస్తున్నారు. ఎంత ముందుకు పోతున్నప్పటికీ ఆ ఆటో అనేది మనము ఎక్కడ ఆటో నుంచి తప్పించుకోవాలరా అనే ఒక ఉద్దేశంతో బయటకు వస్తున్నాం, వెళ్తున్నాం మేము. సరే కొంచెం ముందుకు వెళ్దాం, ఏం జరుగుతుందో మరి.
చూడండి, ఆటోని పక్కకు పెట్టుకున్న తర్వాత మేము ఆటో నుంచి తప్పించుకొని రావడం జరిగింది. ఆటో నుంచి వెనక నుంచి వెళ్ళడం జరిగింది.
అనుకున్నటువంటి మూడో వాగు వచ్చింది చూడండి.
అంటే ఆటో పక్కన నిలబడిన తర్వాత దాని పక్క నుంచి వెళ్ళడం జరిగింది అడ్డుదారుల్లో. ఇంకొక నది దాటుకొని వచ్చాము. ఇంకొక వాగు అని చెప్పవచ్చు, నది అని చెప్తున్నాను, సారీ అండి. ఇంకొక వాగు దాటాము. ఇక్కడ చూడండి, అసలుకి ఏమైనా కనిపిస్తుందా? రోడ్డు అనేది అసలు కనిపించడం లేదు. అయినా అంత సాహసంతో నేను ఈ వీడియో తీయడానికి కారణం, ముఖ్య కారణం ప్రతి ఒక్కరికి చెప్పాలి అనే ఒక ఉద్దేశంతోనే. ఎందుకంటే ఇలాంటి కార్తీక మాసంలో మీలాంటి ప్రజలు రావడం వల్ల ఆలయం యొక్క డెవలప్మెంట్ అనేది మంచి స్థాయిలో ఉండాలనే ఒక ఉద్దేశంతోనే చేస్తున్నానండి. చూడండి, ఆలయంకి దగ్గరికి వచ్చాము, దగ్గరలోనే చేరుకుంటున్నాం. చూడండి, ఇక్కడ ఆలయం ఉంది, ప్రజలు కనిపిస్తున్నారు, జనాలు కనిపిస్తున్నారు, భక్తులు. చూడండి, ఇక్కడ పక్కన వినాయకుని విగ్రహం అనేది ఉంది. అంటే వినాయకుడు భక్తులకు ఆహ్వానిస్తున్నాడు తన తండ్రి యొక్క దీవెనలు తీసుకోవాలని చెప్పేసి. చూడండి, ఇదే అండి. చాలా ఒక 100 మంది ప్రజల వరకు పైగానే ఉన్నారు, ఒక 500 మెంబర్స్ పైగా ఉన్నారు. ఇది ఒక బావి అండి, చాలా ప్రాముఖ్యత కలిగిన బావి. ఈ బావిలో నుంచే నీరును మనము కాళ్ళు కడుక్కుంటున్నాం ఇక్కడ పక్కన బావిలో. నేను ఇప్పుడు చూపించినట్టు బావి అది దేవుళ్ళకి అభిషేకం చేయడం కోసం, ఇది మన కాళ్ళు కడగడం కోసం, స్నానాలు ఆచరించడం కోసం ఉన్న కోనేరు అని చెప్పవచ్చు. 2 కోనేరులు ఉన్నాయి అక్కడ. ఇక్కడ మనము గుళ్ళకి వెళ్తున్నాం. గుళ్ళో అసలుకి ఎంత చీకటి ఉంది చూడండి ఒకసారి. అంత చీకటి ఉన్నప్పటికీ నేను ఏదో ఒక రూపంలో ప్రయత్నం చేయాలి, వీడియో తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో. ఇక్కడ వీడియోకి అలౌ లేదు, అయినా కానీ నా జోబుల్లో పెట్టుకొని, నా జేబులో పెట్టుకొని నేను కెమెరా పెట్టుకొని వెళ్ళడం జరిగింది. ఇంత చీకట్లో నాకు ఈ విధంగా వీడియో లభించింది. ఇదే వీడియోని నేను ఇక్కడ పెట్టాను, ఏమనుకోద్దండి. చాలా పవర్ఫుల్ కలిగిన ఆలయం అండి, స్వయంభుగా వెలిసినటువంటి ఆలయము. ఎందరో మహర్షులు తపస్సు చేసినప్పుడు ఈ ఆలయంను గుర్తించడం జరిగింది. అంటే మన రాయలసీమ ప్రాంతంకు నల్లమల్ల ఫారెస్టు ఇలాంటి అడవుల్లో ఎక్కువగా మహర్షులు, మునులు ఇలాంటి వాళ్ళు మనకి తపస్సు మేరకై ఎండాకాలంలో విశ్రాంతి కొరకై వస్తుండే వాళ్ళు. అలాంటి సమయంలో ఆచరించడం జరిగింది. ఇవి పురాణ గ్రంథాల్లో కూడా ఉండడం జరిగింది. మత్స్య అవతారము, మహాభారతము, రామాయణము కలిగినటువంటి ఇక్కడ రాముడు కూడా వెలిచడం జరిగింది. చూడండి, నేను ఇప్పుడు గుళ్ళకి వెళ్ళినటువంటి రాముని దర్శించుకున్నాను. చూడండి, నేను బయటకు వచ్చాను. నాకు ఇప్పుడు విశ్రాంతి దొరికింది, కొంచెం చాలా విశ్రాంతి దొరికిందని చెప్పవచ్చు. నిత్యాన్నదాన సంత్రం కొంచెం ముందుకుందండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారము.
అరవింద్, ఒక్క నిమిషం.
నేను ఈరోజు రుద్రకోటేశ్వర స్వామి టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ రెండు కోనేరులు అనేటివి ఉండడం జరిగింది.
అంత వస్తుంది.
ఈ రెండు కోనేరుల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. ఇక్కడ భక్తులు ఆచరించడం కోసం ఉన్న ఈ కోనేరు, ఇక్కడ వచ్చేసి శివుని యొక్క అభిషేకం కోసం ఉన్న కోనేరు అని చెప్పవచ్చు. అంటే ఆయనకి అభిషేకం చేయించడానికి ఈ తేటగైన నీరు అసలుకి చాలా క్లారిటీగా ఉంది, క్లియర్గా ఉంది. ఎంత నీట్గా కనిపిస్తున్నాయంటే అంత నీట్గా ఉన్నాయి వాటరు. ఎంత దుమ్ము పడినప్పటికీ కానీ కింద లోపల భాగంలో చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి. ఏదైనా ఒక రూపాయి బిళ్ళ వేసినప్పుడు కూడా కనిపించే విధంగా ఉన్నాయి, అంత క్లారిటీగా ఉన్నాయి అని చెప్పవచ్చు. అంటే క్లియర్గా కనిపిస్తుంది వాటర్ అనేది. సరే, ఇప్పుడు టెంపుల్ని చూపించు. ఇక్కడ కనిపించే టెంపుల్ శివుని టెంపుల్ ఉంది. ఇక్కడ ఈశ్వరుని యొక్క, పరమేశ్వరుని యొక్క రుద్రకోటేశ్వరుని టెంపుల్ ఉంది. అలాగే ఇక్కడ శ్రీరాముని టెంపుల్ ఉంది. ఇక్కడ స్వయంభుగా ఈశ్వరుడు వెలిసినాడు అని చెప్పేసి ప్రముఖ చరిత్ర. అంటే పురాతనమైనటువంటి చరిత్రను మనము గ్రహించడం, ప్రాచీన చరిత్రలో ఉన్నటువంటి పురాణాలు, మత్స్య పురాణం కావచ్చు, మత్స్య పురాణము, అలాగే
వా.
మహాభారతము అయినటువంటి ఎన్నో మన హిందూ సాంప్రదాయం కలిగినటువంటి గ్రంథాలలో ఈ రుద్రకోటేశ్వర స్వామి యొక్క లింగం గురించి ప్రతిష్టంగా చెప్పడం జరిగింది. అంటే ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత అనేది చాలా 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 విశిష్ట అని చెప్పవచ్చు. అంటే ఈ కలియుగంలో ఈ కలియుగాన్ని ఏలుతున్నటువంటి, ఈ సృష్టిని ఏలుతున్నటువంటి శివుడు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ప్రదేశంలో వెలిచడం చాలా ప్రీతికరమైన రోజు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ స్వయంభుగా వెలిసిన దేవుడు అనేవాళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. అంటే జ్యోతిర్లింగాలలో స్వయంభుగా వెలిసినట్లుగా మనము ప్రముఖ చరిత్ర చెప్తుంది. ఎందుకంటే శ్రీశైలం కలిగినటువంటి గొప్ప పుణ్యక్షేత్రం అయినటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆయన స్వయంభుగా వెలిసినట్టు కలియుగంలో కలియుగాన్ని ఏలే విధంగా ఉండేటట్టు ఉండడం మనం చేసుకున్న అదృష్టం అని చెప్పవచ్చు. సరే అండి, ఇక్కడ ఈ ఆలయము దర్శించుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఇక్కడ లోపల మనకి అన్నదానం ఆచరించే వాళ్ళకి అన్నదానాలు కూడా పెట్టడం జరుగుతుంది. అన్నదాతల వల్ల సహాయం వల్లనే ఇది గుడి అనేది ఇంత ప్రాముఖ్య చరిత్రగా మారింది. అలాగే డెవలప్మెంట్ అనేది బాగా జరగాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆచరిస్తున్నాను. ఎందుకంటే ఈ డెవలప్మెంట్ అనేది ప్రతి హిందూ దేవస్థానం అనేది ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతానికి ఒక తొలిమెట్టుగా ఉంటుంది. దక్షిణాది ప్రదేశానికి మూలంగా ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతము అనేది ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి కర్నూలు ఒక ముఖద్వారంగా ఉండడం మనం చేసుకున్న అదృష్టం అని చెప్పవచ్చు.
అది చెప్పన్నా సబ్స్క్రైబ్.
హాయ్ అండి, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి లైక్ మాత్రం ఖచ్చితంగా ఒత్తకుండా ఉండొద్దండి, ఖచ్చితంగా ఒత్తండి. Thank you అండి.